ఈ ఊరి పేరు మడేనహళ్లి గ్రామము ఫ్రెండ్స్. శ్రీ అయ్యప్ప స్వామి భక్తులు ఇక్కడ మాలు ధరించినారు. చిన్న స్వామిలు, పెద్ద స్వామిలు, మరి గురుస్వామి బొగ్గుల హనుమంతప్ప మాలు ధరించినారు. శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర భక్తులు. ఈ స్వామి పేరు బొగ్గుల ఆంజనేయ స్వామి. మరి ఇతని పేరు గోడెవలద మోహన్ స్వామి అంటారు. చూశారా కదా ఫ్రెండ్స్, ఈ స్వామి పేరు గోడెవలద గంగయ్య స్వామి. ఇతని పేరు గంగాధర స్వామి. మరి ఇతని పేరు బొగ్గుల యువరాజు స్వామి అంటారు. ఈ చిన్న స్వామి పేరు రఘుస్వామి మరియు ఈ స్వామి పేరు రిషి స్వామి అంటారు. చూశారా కదా ఫ్రెండ్స్, ఈ స్వామి పేరు జోగం లింగ్ స్వామి అంటారు. ఈ చిన్న స్వామి పేరు మనోజ్ స్వామి అంటారు. ఇక ఈ స్వామి పేరు లింగరాజ్ స్వామి అంటారు ఫ్రెండ్స్, లింగరాజ్ స్వామి. మరియు ఇతని పేరు బొగ్గులు రామాంజనేయులు స్వామి. చూశారా కదా ఫ్రెండ్స్, ఈ స్వామి పేరు వెంకటాపురం మల్లి స్వామి అంటారు. మరి ఈ స్వామి పేరు గోతులు బొమ్మలింగ స్వామి. ఈ చిన్న స్వామి పేరు లింగరాజ్ స్వామి. చూశారా కదా ఫ్రెండ్స్, ఇతని పేరు వెంకటాపురం మోహన్ స్వామి. చూడండి అయ్యప్ప, ఇతని పేరు బొగ్గుల వన్నూరప్ప స్వామి అంటారు. ఈ చిన్న స్వామి అఖిల్ స్వామి. ఈ స్వామి పేరు ఇరాళ గంగయ్య స్వామి. ఈ చిన్న స్వామి పేరు తూర్పింటి అంకిత, తూర్పింటి నరసింహుల స్వామి కూతురు. ఈ స్వామి పేరు అంటారా బిడిబాయప్ప స్వామి. ఈ స్వామి పేరు తూర్పింటి ఓబుల్ స్వామి. ఈ చిన్న స్వామి పేరు తూర్పింటి అంకిత, ఓబుల్ స్వామి కూతురు. చూడండి ఫ్రెండ్స్, ఇతని పేరు గోడెవలద ఆనంద్ స్వామి అంటారు. ఈ స్వామి పేరు తూర్పింటి గంగన్న స్వామి అంటారు. ఈ చిన్న స్వామి పేరు తూర్పింటి నరసింహుల స్వామి అంటారు ఫ్రెండ్స్. ఇతని పేరు తూర్పింటి నాగేంద్ర స్వామి అంటారు, నాగేంద్ర స్వామి. ఈ స్వామి పేరు బొమ్మదేవరపల్లి పాలయ్య అంటారు.
చూడండి అయ్యప్ప, మరి ఈ స్వామి పేరు బొందరిపల్లి ఉమేష్ స్వామి అంటారు. ఇతని పేరు తూర్పింటి నరసింహుల స్వామి అంటారు ఫ్రెండ్స్. మరి ఇతని పేరు కోనాపురం సురేష్ స్వామి అంటారు. ఈ స్వామి పేరు కదా ఫ్రెండ్స్. మరి ఈ స్వామి పేరు అంటారా, బొగ్గులు ప్రసాద్ స్వామి అంటారు. మరి ఇంకా చెప్పాలంటే ఇతని పేరు తూర్పింటి ఓబుల్ స్వామి అంటారు అయ్యప్ప. ఇతని పేరు తూర్పింటి లక్ష్మణ స్వామి. ఈ స్వామి పేరు గోతులో ఆంజనేయులు, గోతులో ఆంజనేయ స్వామి అంటారు స్వామి. ఈ స్వామి పేరు గుడ్డు మారణ స్వామి అంటారు ఫ్రెండ్స్. ఈ స్వామి పేరు బొగ్గులు అశోక్ స్వామి అంటారు ఫ్రెండ్స్. ఇతని పేరు గుడ్డుం కుమార్ స్వామి అంటారు ఫ్రెండ్స్. ఈ స్వామి పేరు బసరెడ్డి స్వామి అంటారు స్వామి. ఈ స్వామి పేరు హనుమాపురం ఓబుల్ రెడ్డి స్వామి అంటారు ఫ్రెండ్స్. చూశారా కదా ఫ్రెండ్స్. ఇక ఈ స్వామి పేరు అంటావా, వెంకటాపురం నారాయణ స్వామి అంటారు ఫ్రెండ్స్. ఇతనే గురుస్వామి. ఈ స్వామి పేరు హనుమంత్ స్వామి అంటారు ఫ్రెండ్స్.
అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప. శబరిగిరిలో వెలిసే దేవుడా నీకు నా దండలయ్యా. శబరిగిరిలో వెలిసే దేవుడా నీకు నా దండలయ్యా. అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప.
వీరమణికంఠనే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, కన్యస్వామి ప్రియనే, భక్త స్వామి ప్రియనే, కంఠ స్వామి
అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప. శబరిగిరిలో వెలిసే దేవుడా నీకు నా దండలయ్యా. శబరిగిరిలో వెలిసే దేవుడా నీకు నా దండలయ్యా. అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ అయ్యప్ప, అయ్యప్ప ఓ.